సమాజంలో ట్రాన్స్ జెండర్స్ మార్పు, వారి ప్రగతి కోసం తమ వంతు కృషి చేస్తామన్నారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని వెంగళరావు నగర్ కాలనీలో ట్రాన్స్జెండర్స్ మేరీ మాలకమ్మ ఆధ్వర్యంలో మురిగిమాత మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రాన్స్జెండర్ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామన్నారు.
మేడం, మీరు కొంచెం దేవుడి పటం కనపడట్లేదు.
ఇప్పుడున్న సమాజంలో ట్రాన్స్జెండర్లకి ఇదివరకటి వివక్షత లేకపోయినా కానీ, ఇప్పుడు సమాజంలో అందరి తరపున కానీ, లేకపోతే స్పెషల్గా మన తరపున కానీ ఎలాంటి దాన్ని ఉపాధి కల్పన.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి సత్తుపల్లి ట్రాన్స్జెండర్స్ అసోసియేషన్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా.